ఆ తల్లికి దూరమైన జింక బాధ మామూలు విషయం కాదండి. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి జింక మేము ఇంతకుముందు క్వార్టర్స్లో ఉన్నప్పుడు మా పిల్లలు పార్క్కి వెళ్ళినప్పుడు తిరుగుతూ ఉంటే అది తప్పిపోయిందనమాట. తన తల్లికి దూరమైంది. అది పాలు లేక అలా తిరుగుతూ ఉంటే ప్రతిరోజు పిల్లల్ని ఆడించుకోవడానికి పార్కుకు తీసుకెళ్ళి ఇలాగా పాలు పట్టేవాళ్ళు అనమాట. ఆ పాలు అనేది ఆ జింక తాగుతూ తన తల్లిని దూరమైంది కదా, తల్లికి దూరమైంది కదా అని వాళ్ళు చూస్తుంటే అసలు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడండి. ఒక పక్క అది తల్లికి దూరమైందని బాధపడుతూ ప్రతిరోజు కూడా దానికి ఫుడ్ ఇవ్వడం కోసం, పాలు తాపడం కోసం ప్రతిరోజు పార్కుకు తీసుకెళ్ళమని అనేవాళ్ళండి. అలా తీసుకెళ్తే అది చూడండి ఎంత చక్కగా పెద్ద అయ్యే వరకు అయితే ప్రతిరోజు వెళ్తూ ఉండేవాళ్ళు. ఈ వీడియోలో మీకు ఎందుకు నేను ఈరోజు అమ్మ గురించి, ఒక తల్లికి దూరమైన బిడ్డ గురించి నేను చెప్తున్నానన్నది మీకు అర్థమై ఉంటుంది. మన ఇవాల్టి వీడియో వచ్చేసి మదర్స్ డే స్పెషల్ అండి. మదర్స్ డే సందర్భంగా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్న కొన్ని విషయాలు. ఎటువంటి స్వార్థము లేకుండా, ఏమీ ఆశించకుండా ఉండగలిగినటువంటి ఒకే ఒక వ్యక్తి అమ్మ మాత్రమేనండి. ఇవాల్టి వీడియో వచ్చేసి Mother's Day special. Happy Mother's Day అండి మన సబ్స్క్రైబర్స్ అందరికీ, మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా. ఏ ఏ రిలేషన్లో అయినా కానీ మనకి ఒక ఎక్స్పెక్టేషన్ అనేది ఉంటుంది. కానీ అమ్మ మాత్రం ఏమీ ఆశించదండి. మనం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి అని మాత్రమే కోరుకుంటుంది. అదేవిధంగా మనం కూడా మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత వర్క్ చేసినా కూడా, ఎవరు వర్క్ చేసినా కానీ తన పిల్లల కోసమే వర్క్ చేస్తారు. వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వాలి, వాళ్ళకి ఏమైనా కానీ మనం కంఫర్ట్గా ఏమైనా కొనివ్వాలి అనేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడుతూనే ఉన్నా కూడా వాళ్ళ ఫేస్లో మనం ఏమైనా కానీ కొనిచ్చినప్పుడు కానీ, వాళ్ళకి కొంచెం కంఫర్ట్ లైఫ్ ఇచ్చినప్పుడు వాళ్ళ ఫేస్లో వచ్చే ఆనందాన్ని చూడడం కోసమే తన తల్లి అనేది ఎదురు చూస్తూ ఉంటుంది. ఏ ఏ తల్లి అయినా అంతేనండి. కాబట్టి మనం ఎంత వర్క్ చేసినా కూడా మనం చేస్తున్నాము, ఎవరు గుర్తించట్లేదు అని బాధపడకుండా మన వర్క్ అయితే మనం చేసుకుంటూ మన పిల్లల్లో హ్యాపీనెస్ని, మన పేరెంట్స్లో ఆనందాన్ని చూసుకుంటూ కనుక మనం ఉంటే కనుక మనకి ఎంతో రిలీఫ్గా, స్ట్రెస్ రిలీఫ్ అనేది ఇక్కడే దొరుకుతుందన్నమాట, మన ఫ్యామిలీలోనే దొరుకుతుంది. ఓకే, మరొకసారి అందరికీ హ్యాపీ మదర్స్ డే అండి. మీ పేరెంట్స్తో కూడా మీరు హ్యాపీగా లైఫ్ అనేది ఎంజాయ్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.